మీలో ఎవరికైనా తప్పకుండా అరుణాచలం వెళ్ళాలని అనుకుంటే కమెంట్స్లో ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. తొందరలో శివయ్య మీ కోరికను నెరవేరుస్తాడు. ఆదిశంకరాచార్యుల వారు తిరువణ్ణామలై వచ్చినప్పుడు ఈ ఆలయం దగ్గరికి వచ్చేసరికి ఆలయం మొత్తం నాకు లింగాకారంలో కనిపిస్తుంది. సో నేను దాని మీద అడుగు పెట్టలేను అని చెప్పి శంకరాచార్యుల వారు బయట నుండి నమస్కారం చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారట. అంతటి గొప్ప ఆలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించి 6 విశేషాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. మొట్టమొదటగా ఈ ఆలయానికి ఎదురుగా ఉండే కొలను గురించి తెలుసుకుందాం. దానినే అయ్యంకులం కొలను అంటారు. ఆ కొలను అసలు పేరు వచ్చేసి ఇంద్ర పుష్కరిణి. అక్కడ అయ్యవారందరూ ఆ కొలనులోనే స్నానం చేసేవారట. అందుకే అయ్యంకులం కొలను అంటారు. పూర్తి వీడియో వచ్చేసి మన Archana Krazy Thoughts ఛానల్లో ఉంది. ఇక్కడ కనిపిస్తున్న లింక్ పైన క్లిక్ చేస్తే మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.